హాయ్ అండి, మేము అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఇప్పటికిప్పుడు అనుకుని డీమార్ట్కి అయితే వెళ్తున్నామండి. నా బర్త్డేకి మొన్న max లో అవి చూసామండి. అసలు మనకి అంత పెద్దగా నచ్చలేదు. ఒక షర్ట్ తీసుకున్నా, అది కూడా మొన్న మా సాకేత్ బర్త్డేకి వేసేసుకున్నాను అండి. అది సర్లే, మళ్ళీ మా ఆవిడ ఏంటంటే ఇంకో జత తీసుకుంది కానీ మంచిగానే అని చెప్పింది. తనకు కూడా మా ఆవిడకి కూడా బర్త్డే ఉంది కదండి, నువ్వు కూడా తీసుకుంది కానీ వెళ్దామని చెప్పి వెళ్తున్నామండి. డీమార్ట్లో మంచిగా ఆఫర్లు అవి ఉన్నాయంటే మా బావగారు వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు కూడా ఒకసారి ఖాళీగా ఉండడం ఎందుకని, టైం వేస్ట్ చేయడం ఎందుకని అటు నుంచి అటు ఒకసారి డీమార్ట్కి వెళ్ళి చూస్తానికి వెళ్ళారంటండి. ఫోన్ చేశారు మనకి, ప్రసాద్ మంచి ఆఫర్లు ఉన్నాయి, షర్ట్ అది రెండు వందలు ఆ రేట్లో ఉన్నాయి అన్నారు. నిజంగా బె బెటరే కదండి, రెండు వందలకి షర్టు అంటే మంచి ఆఫరే అండి.
డైలీ యూజ్ చేసుకోవచ్చు కదండి అటువంటి షర్ట్లు వేసుకుంటే.
డైలీ యూజ్ చేసుకోవడం మంచి మంచి model model ఉన్నాయండి బాబా, న్యూ అరైవల్ ట్రెండింగ్ అన్నీ ఉన్నాయండి.
వేసే
చీప్ అండ్ బెస్ట్లో బాగున్నాయి, లుక్ అయితే చాలా బాగున్నాయి. డీమార్ట్ నేను తీసుకుంటున్నాను, చాలా మటుకి క్వాలిటీ విషయంలో అయితే ఎక్కడ చేంజ్ అవ్వట్లేదండి.
హ్మ్. అవునండి.
కలర్ అది బాగానే ఉంటున్నాయండి.
కలర్ చేంజ్ అవ్వదు, బావుంటాయండి. హ్మ్.
మోడల్స్ కూడా అవును మోడల్స్ కూడా బాగుంటాయండి.
స్మూత్‌గా ఉంటది డ్రెస్. హ్మ్.
అందుకని చెప్పి వెళ్దామని చెప్పి రెడీ అయిపోయి మా అక్కలు అక్కడ ఆల్రెడీ ఓ ఎతికేస్తున్నాను, మొత్తం తిరిగేస్తున్నాను డీమార్ట్ అంతాను. మేము కూడా వెళ్ళి ఇప్పుడు తిరిగేసి వచ్చేస్తామండి బేగానే. బాబా చల్లగా వాతావరణం చాలా కూల్ కూల్గా, ఊటీ సిమ్లా ఎప్పుడు వెళ్ళదు కానీ అలాగే ఉందండి. అక్కడికి వెళ్ళినంత చలిగా ఉందన్నమాట మనకి, కొనుక్కొచ్చేస్తుంది.
పిల్లలు పిల్లలు స్కూల్‌కెళ్ళిపోయారండి. హ్యాపీగా సరదాగా చల్లగాలిలో ఎళ్ళిపోతున్నాం మేము. మీరు కూడా అలాగే ఎళ్ళండి, హ్యాపీగా బావుంటది. <laughs>
ఓకే వెళ్తారులే.
పిల్లలుంటే అసలా ఎక్కడికి జర్నీ చేయలేకపోతున్నామండి. మేమిద్దరం అయితేనే కొంచెం కంఫర్ట్‌గా ఉంది.
చిలకా గోరంకలాగా వెళ్ళిపోతున్నామండి.
ఆ!
ఇదిగోండి d mart మాకు చాలా దగ్గరండి, ఐదు కిలోమీటర్ల కన్నా ఎక్కువ ఉండదు. అందుకే మేము అందిపుచ్చుకున్నట్టు వచ్చేస్తామండి. వచ్చేసాం డీమార్ట్కి. ఇదిగోండి డీమార్ట్లోకి ఎంటర్ అయ్యాము. మొత్తం పొలువమని ఉన్నాయి సరుకులు. lift ఎక్కామండి, lift. ఇదిగోండి ఇలా ఆల్రెడీ మొత్తం మీద shoping చేసేసారు, కొనేసాడు మా బావగారు సొక్కలు. ఇదిగోండి మా అక్క ఏ కొనేసింది మొత్తం పొలవమని
ఏం తెచ్చుకున్నా?
ట్రైల్ వేసుకున్నాను అంటే ఇదిగో షర్ట్లు
అవి బాగున్నాయమ్మా.
చూస్తుంది ట్రైలు.
క్లాత్
ఈ రెండు ఫైనల్ చేశాను నేను.
రండి రండి, ఎక్కడున్నాయి ఆఫర్లా అండి? offer సెట్లు offer సెట్లు ఎక్కడున్నాయి చూపించండి. రెండు వందలు రెండు వందలు.
ఇదిగో అండి.
అసలు ఈ మాటగా మాట చెప్పుకోవాలండి, టైలర్లో సొక్కా కుట్టమని మొన్న పాత ఏదో గుడ్డ ముక్కుంటే ఇచ్చానండి. మూడు వందలు అడిగాడండి సొక్కా కుడతానికి. ఇక్కడ రెండు వందలకి ఇంత మంచి నెంబర్ వన్ సొక్కా వస్తుందండి. అసలు ఏమనుకోవాలండి అసలు, నెంబర్ వన్ offer అండి. తీసుకొచ్చు వేద్దాం పొలం మనం ఒక నాలుగైదు సొక్కలు.
అది చూసేదండి పట్టు.
గోయ్ టిఫిన్ పూరలు రావాలి వద్దా?
ఏ దెబ్బలు ఆడుకోకుండా తీసుకోండి, ఏం వెళ్తాయి.
డిజైన్ మంచిగా బాగున్నట్టుంది ఇక్కడ.
డిజైన్ కాదు.
బాగున్నాయి, ఇది బాగుంది.
గోయ్, నేను కొనుక్కున్నాను బ్లాక్ కలర్ టాపు. నేను ఆరెంజ్ కలర్ వేసుకున్నా ఆ టైప్ లో. బ్లాక్ కలర్ ఉంది, నాకు గుర్తుందా? బాగోతాను అది అది.
ఎంత పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది ఏంటండి ఏది వేసుకున్నానా. స్టిచ్చింగ్ మా కుట్టించుకున్నా కూడా ఎంత బాగా రావండి లుక్. ఈ టీ షర్ట్ అయితే నా సెలక్షన్ కాదండి, మా ఆవిడది. నాకైతే నచ్చలేదు. మా ఆవిడ ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందో చూద్దాం.
బాగుందా?
బాగుంది.
బాగుందా? నాకైతే నచ్చలేదు. ఇది నాకు బాగా నచ్చిన షర్ట్ అండి. నేను నా బర్త్డేకి ఇదే స్పెషల్గా కట్టుకునేది. చూసారు కదండి, చాలా బాగుంది కదా ఈ షర్ట్. అబ్బా అన్నిటికన్నా ఈ షర్ట్ బాగుందండి, చీప్ అండ్ బెస్ట్గా వంద రూపాయలు అంతే అండి. సూపర్ ఉంది చూడండి, ఇదే బాగుంది నాకైతే. ఇదిగోండి రెండు వందల రూపాయలు offer షర్ట్ అన్నారు కదా, ఇవే అండి. చూడండి అసలు పర్ఫెక్ట్గా సెట్ అయింది, సూపర్ లుక్ ఉంది చూడండి, చాలా బాగుంది. వావ్, ఇంక ఇదే model ఇంకో రెండు తీసేసుకుంటే నడిచేద్దండి ఈ సంవత్సరం.
మొన్న ఒక షర్టే తీసుకున్నాం కదా.
అన్నాడు అయిపోయింది కానీ shoping. పెద్దమ్మ పెద్దమ్మ బేగిన ఇప్పుడు ఈ ట్రాలీలోంచి బ్యాగ్లోకి సర్దుకుంటున్నాడు బట్టలన్నీ. ఈ బట్టల దుకాణం అలాగా ఉంది. సర్ది సర్ది మొత్తం మీద అట్టి తిప్పి తిప్పి పెట్టుకుంటున్న ఆరు వేల ఆరు వందల యాభై ఒక్క రూపాయి అయిందండి బిల్లు.
ఈ రోజు అయితే చాలా ఆనందంగా ఉందండి.
ఎందుకండి?
మా ఆయన బట్టలు కొనుక్కున్నాడు.
నాకైతే చాలా బాధగా ఉందండి, ఆరు వేలు అయిందండి బిల్లు.
అసలు తీసుకోరండి, నేనేం తీసుకోమంటే అవి తీసుకున్నారండి సారీ.
అవునండి తీసుకున్నాను మరి, పిల్లని చెప్తే వినాలి. మొత్తమే shoping అంతా అయిపోయిందండి. ఇంక ఇంటికి వెళ్ళి మా పిల్లలు టైం అయిపోయింది, స్కూల్ నుంచి తీసుకురావాలి. మా అక్క ఇంటికి వెళ్ళి చిన్నగా ఓ చాయ్ కొట్టి అటు నుంచి అటు పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోవడమండి ఇంటికి. బాగుందండి shoping అయితే, మంచి సరదాగా జరిగిందండి. అంటే offer బాగుందండి. మొన్న వెళ్ళాం కదా మేము trnds max వెళ్ళాం కదా, అక్కడతో పోలితే ఇక్కడ చాలా బెటర్ అండి. అంటే షర్ట్లు అయ్యి ఆరు వందల లోపే ఉన్నాయి తప్ప అంతకుమించి ఏమి ఎక్కువ కాస్ట్ లేవండి. రెండు వందల షర్ట్ అంటే ఏమొస్తుందండి ఈ రోజుల్లోన? karchif అయిపోతుందండి. ఒక మన జేబు రుమాలు కొనుక్కుంటే అవుతుందండి యాభై రూపాయల. ఇదిగోండి మా ఊళ్ళు thirumala school లో చదువుతున్నారు కానీ నాకు టైం అయిపోయింది, నాలుగున్నర అయింది. మా ఆవిడ తీసుకొస్తానికి వెళ్ళిందండి, వచ్చేస్తున్నారు. ఏ అమ్మా రన్నింగ్లో ఫస్ట్ వచ్చావు కదా, కాల్ లాగేస్తున్నాయండి ఎరా? అయ్యి పడిపో పడిపోకరా బాబా. గిఫ్టా?
అదే సేమ్ అలాంటిదే కొంచెం
ఓ అమ్మ gift గిఫ్ట్లు మీద గిఫ్ట్లు వచ్చేస్తున్నాయండి. మొన్న ఏమో మా చిన్నోడికి వచ్చింది, ఇవాళ మా పెద్దోడికి వచ్చింది అంటండి.
మీ అమ్మ పేరు చేద్దాం ఇలా
ఏ చూపి సార్ gift.
స్టిక్కర్లు అయ్యారు వాటిలో స్టిక్కర్లు అభి అక్షయ్ అని.
కానీ ఆడు మొన్న అంటే ఫస్ట్ టైం ఆడికి వచ్చింది కదా gift, ఆ హ్యాపీనెస్ని ఇంకా ఎలా పంచుకోవాలో తెలియక ఇంటికి వెళ్ళి అందరికీ చూపించేసాడు పాపం.
మర్చిపోయాడండి మొన్న అభిగడు.
అది ఏ ఎర్ర ఇటుగా ఉంది ఏంటిది?
అదే సేమ్ అటువంటిదే డబ్బా
ఏమైనా
రెండు ఉన్నాయమ్మ మొన్న.
మొన్న రెండు, ఇది ఒకటి, ఇది కొంచెం పెద్దదే, అవి చిన్న చిన్నవి.
ఒకటే ఇచ్చారు ఇడికి. ఏ పడిపోద్ది పడిపోద్ది గాజు బాగుంది సూపర్.
అమ్మా ఇది ఎలా ఎలా వండుకుంటే బాగుంది.
ఏ మనకి ఎక్క ఎక్కడికి వెళ్ళినా వచ్చేస్తాయండి గిఫ్ట్లే మన అండి బాగారా. అప్పుడు న్యూట్రిషన్కి వెళ్ళినప్పుడు గిఫ్ట్లు, ఎక్కడికి వెళ్ళినా గిఫ్ట్లే.
అవి కూడా ఉన్నాయి డబ్బాలు.
అదే గోకులు, మా ఓడి ఫ్రెండ్ అండి గోకులు.
న్యూట్రిషన్కి అదే మీరు రాలేదు అప్పుడు, మీరు అలవాటు అవ్వలేదా స్కూల్లో?
అన్ని
ఏ ఏ పడిపోతా పడిపోతా. అదిగో చూసావా, robo robo boy కొట్టేసాడు. అదిగో ఏ కొట్టకా అభి లే.
Yeah yeah yeah.
నన్ను ఇంటికి వెళ్ళిపోతానండి,
మన వాళ్ళకి ఎంత వచ్చినాయండి? డాడీ బర్గర్
చూస్తున్నాను. అక్కడెట్టరే కిందట్టే తింటదా? తిన మనం ఎలా వచ్చి నువ్వు?
ఏదన్నా ఎక్కువ అల్లరి చేస్తారు కదా అప్పుడు కొడతా.
రే మీరు వెనక్కి వస్తే తింటది అది. ఏ భలే ఎట్టాడు లైన్గానా, బా తింటుంది రే పాపమే, ఆకలి ఎత్తున్నట్టుంది దానిక. అగో pittalu గూళ్ళు ఇంటికి వెళ్ళిపోతున్నాయి pittalu.
ఏమండి బాక్స్ చూడండి సార్.
సాయంత్రం అయిపోయింది కదా ఇంకా. ఏ బాయ్ బాయ్ టాటా. d mart కొన్నాను క్యాప్లు బాగున్నాయి కదా. ఏమో క్యాప్ మీద వాళ్ళు ఇంకో క్యాప్ పెట్టేసాడు వీడు.
ఏది నేను పెడతాను.
ఇంకా ఎచ్చదనమే ఎచ్చదనం. రే పారిపోతుందంటే తగ్గించగానేనా నిజంగానే robo బయడు నడరా. ఇగో రాత్రి కొన్నామండి ఈ బబులి అంతే. అదిగో చూసావా, అబ్బా వచ్చేసింది మా వాళ్ళకి అప్పుడే. సూపర్. అది అలా ముంచాలా తాతకు చూపించాలి పట్టుకెళ్ళి. ఇక మా వాడు పరమానంద పడిపోతున్నాడు, వాళ్ళ తాతకు చూపించాలి ఇప్పుడు. ఇక్కడ ఆటో కాడ ఆటో కాడ వెళ్ళు.
డాడీ డాడీ ఇదిగో చూడు,
నొక్కు. ఏ వావ్ భలే ఉందా?
పెద్ద బౌల్స్ ఉన్నాయి.
తాతకు చూపించు.
తాత తాత తాత
అయిపోయినాయి, వెళ్ళి మళ్ళీ వేసుకురా.
రండి.
నొక్కు వస్తుందా? అదిగో
అదిగో బాగుంటాయి. మరి ఇది నీకే
ఇప్పుడు dinner స్టార్ట్ చేసామండి.
డాడీ.
అదిగో ముద్దపప్పు.
డాడీ ఇది నీకు.
డాడీ చెప్పు డాడీ. karapodi అంటండి నాకంటండి, అంటే కుక్క కరిసింది కదా పాపం. మా ఊరికి కూడా అర్థమైపోయింది నేనేమేం తినాలో. ఇది నీకు డాడీ అన్నాడు పాపం, ఇందాక నుంచి పట్టించుకోవట్లేదు. Thanks అమ్మా అక్షయ్, ఎంత మంచోడు నువ్వా.
చూడు ఒలిగిపోయింది అసలంతా.
మొన్నే
నువ్వు మంచోడువే, నువ్వు గుడ్ బాయ్, అందరూ గుడ్ బాయ్లే మీరు.
నేను
నువ్వు గుడ్ గుడ్ గర్ల్, నువ్వు గుడ్ గర్ల్. పత్తం కూర అండి, ధనియాల పొడి, పప్పు నూనె, తర్వాత ఏమో vadiyalu, మజ్జిగ మజ్జిగ చారు అన్నమాట.
డాడీ డాడీ నేను ఒక చేయనా డాడీ?
ఇంకా ఏ పడితే తినకూడదండి, ఒక ఒక ఐదారు నెలలు పత్తం బాగా ఫాలో అవ్వాలా అమ్మా.
డాడీ
అదండి ఇప్పుడు నా dinner అయితే ఇది అమ్మా.
అక్కడ సాగుతాను. డాడీ
దా.
ఏయ్ ఇక చూడండి మా వాడు కొత్త రకం డ్యాన్స్ వేసుకున్నాడు అంటే అయ్యమ్మా సరే అమ్మా పెర్ఫార్మెన్స్.
డాడీ ఇదిగో
అబ్బాబ్బాబ్బాబ్బా అసలు విటవిట్లు విటవిట్లే విటవిట్లు.
డాడీ ఎంతనే?
ఇప్పుడు ఈడేస్తాడు అది. ఆహా చూసారండి అసలు పెర్ఫార్మెన్స్ ఒకటి నుంచి ఒకడు ఉన్నారండి మా ఊళ్ళో. ఓకే అన్నం తిన్నాక చూస్తాను మళ్ళీనే రా.